ఇది ఒకప్పుడు అడవి సార్. ఇదే ఈ అడవిలో ఊటుకూరు వాళ్ళ ఆవులు వచ్చి మేసిపోతూ ఉండేది. ఆ మేసిపోతూ ఉంటే ఆ ఆవుల కాడైనా అందరికన్నా ముందు ఈ ఆవు వచ్చేసేది, పుట్టలో చేరేది, ఆ స్వామికి పాలు ఇస్తూ ఉండేది. ఎవరికి తెలియదు అది. ఆ ఆవుల కాడ ఆయన వచ్చి చూసి గబక్కన గొడ్డలతో కొట్టేశాడు దేవుణ్ణి. చూసుకునే లోపల దేవుడు ఉన్నాడని ఆయన ఏం చెప్పించాడో దేవుడు ఈయనకి ఆ గుడి ఆయనకి కట్టించేశారు అక్కడ ఆయన మురికి నీళ్ళ కిందట. అప్పుడు ఈ దేవుడు కనపడే లోపల ఎక్కడెక్కడ వాళ్ళందరూ దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, అక్కడ శివయ్య ఉన్నాడు అని చెప్పి అందరూ ఇలా చుట్టుపక్కల వాళ్ళంతా వచ్చేసారు. ఈ చుట్టూ పుట్లో కొట్టేసి ఒక పక్క ఉన్న ఊరు ఈ పక్క కట్టారు. ఆ ఊరిని తీసుకొచ్చి ఈ ఊరిని కట్టిన పాడ అప్పుడు దేవళం చిన్న దేవళంగా కట్టి ఒక రకంగా ఇంప్రూవ్ అవుతా వచ్చింది. ఈ చేసింది కూడా బెజవాడ వాళ్ళే. ఈ దేవళం కట్టించింది కానీ చేసింది కానీ బెజవాడ వాళ్ళు, సీతమ్మ ఆమె పేరు, వీళ్ళు చేసింది ఈ కార్యక్రమం. ఇప్పుడు పెద్ద దేవళం ఆదినారాయణ రెడ్డి వచ్చి ఈ పెద్ద దేవళం కట్టించేసాడు. ఆయన పాటికి ఆయన వెళ్ళిపోయినాడు. ఇప్పుడు కొనసాగుతూ ఉంది ఈ దేవళం.